పది రూపాయలకే కిలో చేపలు. పది రూపాయలకే కిలో చేపలు కావాలా? అయితే అర్జెంటుగా ఆకివీడు మార్కెట్కు వెళ్లాల్సిందే. త్వరగా వెళ్లకుంటే మంచి తరుణం మించిపోవచ్చు. కిలో తెల్ల చేపల ధర కేవలం పది నుంచి ముప్పై రూపాయల వరకు మాత్రమే పలుకుతుంది. ఇది నిజంగా నిజమే. దీనికి కారణం లేకపోలేదు. గత రెండు రోజులుగా వాతావరణంలో సంభవించిన మార్పుల కారణంగా ఉక్కపోతతో చేపల చెరువుల్లో ఆక్సిజన్ శాతం తగ్గిపోయిందట. దీంతో ప్రాణవాయువు అందక వేలాదిగా చేపలు మృత్యువాత పడుతున్నాయట. దీంతో ఎంతో కొంత సొమ్ము చేసుకుందామని ఆక్వా రైతులు తక్కువ ధరకే విక్రయిస్తున్నారు. ప్రధానంగా ఆకివీడు మార్కెట్లో ఈ చేపల విక్రయాలు జోరుగా సాగుతున్నాయి. దీంతో చేపల ప్రియులు వాటిని కొనుగోలు చేసేందుకు పోటీ పడుతున్నారు. ఆదివారం మార్కెట్లో కొనుగోలుదారులతో కిక్కిరిసింది. ఆకివీడు మార్కెట్ అంతా సందడి నెలకొంది. కాగా రైతులు మాత్రం చేపలు పట్టి మార్కెట్కు తరలించే బాడిగ కూడా రావడం లేదని ఆందోళన చెందుతున్నారు. కొసమెరుపు ఏమిటంటే కేవలం తెల్ల చేపల ధర మాత్రమే ఇది.